ఈరోజు వీడియో NSTI రామంతపూర్ వచ్చాము. రెగ్యులర్ గా మనం విద్యానగర్ ఎన్ఎస్టిఐ బాగా ఆదరించారండి. ఇప్పుడు నేను చేసేది రామంతపూర్. చాలా కమెంట్స్ పెట్టారు, రామంతపూర్ వీడియోస్ చెయ్యండి అని చెప్పేసి. చూడండి, ఇది National Skill Training Institute Ramanthapur. So ఇది ఎలివేషన్ లో అన్నమాట. గేట్ ముందు ఇలా ఉంది. ఇంత పెద్ద లైన్ లో వేసి ఉన్నారు. ఇక్కడ నుండి చూస్తేనే మనకు గ్రీనరీ కనబడుతుంది. ఈ వాతావరణం అంతా. రామంతపూర్ అంటే మన హైదరాబాద్ నడిబొడ్డున ఉంటుంది. ఎంత బిజీ ఏరియా అంటే ఆ బిజీ ఏరియాలో ఒక్కసారి ఏదో మనం ఫారెస్ట్ లోకి వెళ్ళిన ఫీల్ అయితే నాకు అనిపించింది అనమాట. ఈ ఎంట్రన్స్ గేట్ నుంచి మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడ చూసినా గ్రీనరీ. ఒక్కసారి ఆ నేను కెమెరాను హోల్డ్ చేశాను అనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్ సౌండ్ ని కూడా నేను మ్యూట్ చేయలేదు. ఎందుకు అంటే పక్షుల సౌండ్స్, పక్షుల కిలకిల సౌండ్స్ వినిపిస్తున్నవి, అంత బాగా అనిపించింది. ఇది మెయిన్ బిల్డింగ్ అన్నమాట, ఇప్పుడు నేను హోల్డ్ చేసి పెట్టింది. సో ఇందులోనే ఫస్ట్ ఫ్లోర్ లో క్లాస్ రూమ్స్, సర్స్ రూమ్స్ అంటే principal sir room plus faculty rooms అన్ని ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటవి. ఇది బయట వాతావరణము, ఎన్ఎస్టిఐ బయట వాతావరణము ఇలా ఉంది రామంతాపూర్ లో. ఈ రోజు చేసే ఆ, వీడియో ఎలక్ట్రానిక్స్ సంబంధించిందని చెప్పాను కదా. ఇలా ఇందులో సెవెన్ ట్రేడ్స్ ఉన్నవి. నేను సెవెన్ ట్రేడ్స్ కవర్ చేద్దామని అనుకుంటున్నాను. కాకపోతే మీరిచ్చే ఎనర్జీ నాకు అంటే బూస్టర్ లాగా పనిచేయాలి అంటే మీరు తప్పగా నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఆ, ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నన్ను మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక మనము ఎన్ఎస్టిఐ లోపలికి వెళ్తున్నాం అనమాట. సో ఇలా వెళ్ళిన తర్వాత ఆ ఫస్ట్ ఫ్లోర్ లో, I mean ground floor లో ఆఫీస్ సంబంధించింది కాకుండా మనకు ఫస్ట్ ఫ్లోర్ లోనే office room and principal sir room, class rooms కూడా ఉంటాయి. ఇది అన్నమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్ లో ఇలా ఉంది. ఇంటీరియర్ అంతా ఇలా చేసి పెట్టారు. సో ఇక్కడ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది ఫస్ట్ ఫ్లోర్ పైన ఈ ఇలా ఉంటుంది స్టేర్ కేస్. ఇది ఇలా వెళ్ళిన తర్వాత మనకు ఆ, ఇందులో ఆ, చేసిన కోర్సెస్ మనకు విద్యానగర్లో చేసినవి ఏంటి అంటే మ్యాండేటరీ వచ్చేసి ఐటీఐ అన్నారు. కానీ ఈ రోజు చేసే కోర్సుకు మాత్రం మనకు ఏంటంటే ఐటీఐ మ్యాండేటరీ కాదు, ఓన్లీ టెన్త్ బేస్ అన్నమాట. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్ కు వెళ్ళిన తర్వాత ఇది విజిటర్ సిట్టింగ్ హాల్ అన్నమాట. ఇక్కడ నుంచి పిల్లలు ప్రాజెక్ట్ చేసినవి కూడా ఆ ఇలా పోస్ట్ చేసి పెట్టారనమాట. ఏ పిల్లలు ప్రాజెక్ట్ చేసినా ఇక్కడ స్టిక్ చేసి పెడతారు. ఇలా మనం లోపలికి వెళ్తున్నాము.
ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఈ కారిడార్ నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఆఫీస్ రూమ్స్ ఉంటవి, ల్యాబ్స్ ఉంటవి, కంప్యూటర్ కు సంబంధించిన కోర్సెస్ సంబంధించిన ల్యాబ్స్ ఉంటవి, అన్ని ఉంటాయి అన్నమాట. ఈ వీడియోను మీరు తప్పకుండా ఆదరించి ముందుకు తీసుకెళ్తే నాకు కొంచెం ఎనర్జీ బూస్టర్ లా అనిపిస్తుంది. ఇది ఎలక్ట్రానిక్స్ సంబంధించిన క్లాస్ ముందు హాల్ అన్నమాట. సో ఇక్కడ పిల్లలు ప్రాజెక్ట్ చేసుకోవడానికి.
ఓకేనండి, ఈ రోజు వచ్చేసి మనం NSTI రామంతపూర్ వచ్చామన్నమాట. మనము విద్యానగర్ లో అన్ని ట్రేడ్స్ కంప్లీట్ చేసాము. ఇప్పుడు మనకు ఉన్నది ఆ, అందులో మిగిలి ఉన్నది సోలార్ టెక్నీషియన్స్ అండ్ వెల్డింగ్ ఒకటి ఉన్నది అనమాట. సో అవి రెండు మనం నెక్స్ట్ విద్యానగర్ లో మనం కంప్లీట్ చేద్దాము. ఇప్పుడు మనము NSTI రామంతపూర్ వచ్చాం. సో రామంతపూర్ లో ఒక ట్రేడ్ కి వచ్చాము. ఇది క్లాస్ రూమ్ అన్నమాట. నేను అంత డీటెయిల్ గా చూపిస్తాను. సో దీనికి క్వాలిఫికేషన్ ఏంటి, మనం ఎలా ఇందులో జాయిన్ అవ్వాలి, అన్ని డీటెయిల్స్ నేను సార్ తో మాట్లాడిస్తాను, స్టూడెంట్స్ తో కూడా మాట్లాడిస్తాను. ఇది ఏ ట్రేడ్ అనేది ఇది కొత్తగా లాంచ్ చేశారట, అంటే లాస్ట్ ఇయర్ లాంచ్ చేశారని చెప్తున్నారు. సో ఏంటి అనేది మనం కనుక్కుందాం. హాయ్, ఇది ఏంటమ్మా, ఇది ఏం ట్రేడ్?
హాయ్ అండి.
I mean ఈ NSTI రామంతపూర్ లో ఇప్పుడు మనము ఈ లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశారని చెప్పారు కదా, ఆ దాని గురించి డీటెయిల్ గా చెప్పండి.
అవును. ఇది లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ మేము జాయిన్ అయ్యి వన్ ఇయర్ అయిందండి. ఇప్పుడు second year run అవుతుంది మాది.
Okay
మాది ట్వంటీ ట్వంటీ త్రీలో స్టార్ట్ అయింది, August start అయింది.
okay ఓకే
మా కోర్స్ పేరు వచ్చేసి టీఎస్డిఆర్ అండి, షార్ట్ ఫామ్.
ఓకే
మాది technician electronic system design and repair అండి.
ఓకే
మా దాంట్లో వచ్చేసి మనకి అన్ని నేర్పిస్తారండి. ఫస్ట్ మనకి ఫస్ట్ ఇయర్లో మనకి కాంపోనెంట్స్ గురించి చెప్తారండి. సెకండ్ ఇయర్లో మనకి సిస్టమ్స్ గురించి, సిస్టంలో మనకి డిజైన్ చేయడానికి కోడ్స్, పైథాన్, రాస్బెర్రీ పై అలా మనకి ఎంబెడెడ్ సిస్టమ్స్ అన్ని నేర్పిస్తుంటారు.
okay
ఆ, దాని గురించి అండి మాకు ఆ కోర్స్ వచ్చింది.
ఓకే ఫస్ట్ మనం ఏం తెలుసుకుందామంటే ఇందులో జాయిన్ అవ్వాలంటే మన క్వాలిఫికేషన్ ఏంటి అది డీటెయిల్ గా చెప్పండి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇది వన్ ఇయర్ స్టార్ట్ అయిందండి. మా ఇక్కడ ఇండియాలో మాదే ఫస్ట్ టైం కోర్స్ స్టార్ట్ అయింది.
ఓహో,
దీనికి ఫస్ట్ టైం స్టార్ట్ అయింది కాబట్టి మేము జాయిన్ అయింది టెన్త్ బేస్ మీద.
Okay
Tenth class mark list submit చేసి దాంట్లో ఎలిజిబిలిటీ చూసుకుంటారు. ఆ, ప్రస్తుతానికి నేను జాయిన్ అయినప్పుడు నాది ఎయిట్ పాయింట్స్ ఉంది.
ఓకే
దాంట్లో మాది ట్వంటీ ఫోర్ నెంబర్స్ తీసుకున్నారు. నేను దాని ద్వారా వచ్చాను.
ఓహో, మనము విద్యానగర్ లో తెలుసుకున్నది ఏంటి, కంపల్సరీ మనకు మ్యాండేటరీ వచ్చి ఐటీఐ అనుకున్నాం కదా. సో ఇప్పుడు వీళ్ళు చెప్పే ఈ న్యూ ట్రేడ్ కి వచ్చేసి ఓన్లీ టెన్త్ అంటే టెన్త్ బేస్ పైన, I mean tenth merit పైన తీసుకుంటారనమాట. అంటే మెరిట్ అయినా అవసరం లేదు, టెన్త్ క్లాస్ ఉంటే అంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉన్న వాళ్ళను ఈ ట్రేడ్ లోకి తీసుకుంటారనమాట. సో దీనికి ఆ, అంటే ఎలా ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మన హైదరాబాద్ కాబట్టి మీకు తెలిసింది, మరి ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు వేరే స్టేట్ నుంచి వచ్చే వాళ్ళు, అంటే ఎలా చేసుకోవాలి?
ఆ, మనం
ఇప్పుడు వచ్చి మనం ఏంటంటే, నేను అందరూ అడుగుతున్నారు కదా, చాలా కమెంట్స్ పెడుతున్నారు. ఏంటి అంటే వెబ్సైట్ ఎలా ఓపెన్ చే ఏ వెబ్సైట్ ఉంటది, ఎలా ఓపెన్ చేసుకోవాలనేది మనకి ఇక్కడ మనం చూపిద్దాము. క్లియర్ గా నేను లైవ్ లో చూపిస్తాను అనమాట. ఓకే అమ్మా, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తారా మీరు?
Yes ma'am, మనం ఇందాక ఓపెన్ చేసి ఉంచాం మ్యామ్. మన ఇదిగోండి గవర్నమెంట్ వెబ్సైట్.
Okay okay
మనకి ఇక్కడ పేరు కూడా ఉంది, N S T Hyderabad one dot G D G T dot government.
okay nice.
మనం ఈ వెబ్సైట్ లో మనకి నోటిఫికేషన్స్ అన్ని పడతాయి మ్యామ్, దాన్ని చూసుకుని మనం జాయిన్ అవ్వచ్చు. అలాగే మన దాంట్లో కూడా వేరియస్ కోర్సెస్ ఉంటాయి, వాటి గురించి కూడా ఉంటుంది, ఆ వాటి గురించి కూడా ఉంటాయి మ్యామ్. అలాగే మనకి ఫ- మేము ఫస్ట్ జాయిన్ అది ఫస్ట్ పెట్టుకుంది మేము జూ- జూలైలో మ్యామ్ మనం ఈ అప్లికేషన్స్ అన్ని సబ్మిట్ చేసింది.
ఓకే
మళ్ళీ మేము జాయిన్ అయింది ఆగస్ట్ మ్యామ్.
ఓకే
ఆగస్ట్ కూడా సీట్స్ ఫిల్ అవ్వకపోతే మనకి సెకండ్ టైం కి వాళ్ళు మళ్ళీ ఒకసారి రీవెరిఫై చేసుకుని next time merit first merit బట్టి తీసుకున్నారు మ్యామ్.
ఓకే
నెక్స్ట్ టెన్త్ class బట్టి పాస్ అయిన వాళ్ళు తీసుకుని జాయిన్ చేయించుకున్నారు మ్యామ్ క్లాస్. దాంతో ఇంకా క్లాసెస్ అన్ని స్టార్ట్ అయ్యాయి.
ఓకే ఇప్పుడు ఇందాక మనం వెబ్సైట్ ఓపెన్ చేసి చూ చూపించాను కదా. మామూలుగా చూడండి, మన గూగుల్ గూగుల్ కి కదా మనం వెళ్ళాల్సింది.
Yes ma'am.
First Google కి వెళ్ళిన తర్వాత మనం ఇందులో నేను చూపించినది ఒక్కసారి మీరు జూమ్ చేసుకొని చూడండి. ఆ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనకి అన్ని డీటెయిల్స్ అన్ని వస్తవి, అప్లికేషన్ ఫామ్ వస్తుంది అనమాట. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇది మే అండ్ జూన్ లో మనకి అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం జాయిన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకటే ఆలోచించండి, మీరు టెన్త్ తర్వాత ఆ ఈ టెన్త్ అవ్వగానే మీ సర్చింగ్ లో ఉంటే మనం హ్యాపీగా మన జాబ్ లో సెటిల్ అయిపోవచ్చు అనమాట. దీనికి టూ ఇయర్స్ కోర్స్ ఉంటుంది, ప్లస్ సర్టిఫికెట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది, ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి. నేను సార్ తో కూడా క్లియర్ గా మాట్లాడిస్తాను అనమాట. ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, అసలు స్టార్టింగ్ సాలరీ ఎంత ఉంటుంది, ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా మనం చూద్దాము టోటల్ గా. ఇది అన్నమాట. మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఆ మన కమెంట్ సెక్షన్ లో క్లియర్ గా మాట్లాడుకుందాం మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ. ఇది వెబ్సైట్, ఇందాక నేను జూమ్ చేసి చూపించాను కదా, ఇది అన్నమాట. సో ఈజీగా మనకు అప్లికేషన్ ఫామ్ తీసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి. ఆ ఇందులో జాయిన్ అవ్వడానికి మనకు పెద్ద క్వాలిఫికేషన్ ఏం అవసరం లేదు. మళ్ళీ మనం చెప్పుకున్నాం కదా, టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. మెరిట్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ ఫేస్ అంటే ఫస్ట్ సెకండ్ ఫేజ్ కూడా ఉంటుంది కదా, అందులో ఫిల్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక మళ్ళీ ఫస్ట్ ఫేస్ అని, మళ్ళీ తర్వాత సెకండ్ ఫేస్ అని, తర్వాత స్పాట్ లిస్ట్ అని కూడా పెడతారు. మీరు తప్పకుండా ఇక్కడికి రండి. మన ఏ స్టేట్ నుండి అయినా రావచ్చు ఇక్కడికి. మన ఆంధ్ర తెలంగాణ వాళ్లకు, మన తెలుగు ఛానల్ నుంచి చూసే వాళ్ళకి నేను చెప్తున్నాను. అఫ్ కోర్స్ ఎక్కడ ఏ స్టేట్ నుండి వచ్చినా కానీ ఇక్కడ మనకు పర్మిషన్ ఉంటుంది. ఇక్కడ ఏమైనా హాస్టల్ ఫెసిలిటీ ఉంటుందా?
ఎస్ మ్యామ్, మాకు హాస్టల్ ఫెసిలిటీ ఉంది, అది కూడా చాలా తక్కువ అమౌంట్ లో.
ఓకే, ఎంత ఉంటుంది?
మా ఇప్పుడు మేము వచ్చి ఇక్కడ టూ ఇయర్స్ అవుతుంది ma'am, one and half year, ఇంకో సిక్స్ మంత్స్ లో అయిపోద్ది.
Okay
మేము ఫస్ట్ ఇయర్ లో మొత్తానికి హాస్టల్ కట్టింది twelve hundred rupees ma'am.
okay twelve hundred rupees. Okay, దీనికి ఏమైనా కేటగిరీ వైజ్ ఏమైనా ఉంటుందా?
Yes ma'am.
దీని అంటే ఇంకా కేటగిరీ వైజ్ ఏమైనా తగ్గించే ఛాన్స్ ఉంటుందా?
ఎస్ మ్యామ్, గోల్స్ కి అయితే మనీ మనకి తగ్గుతుంది మ్యామ్.
ఓకే
అలాగే ఎస్సీ వాళ్ళకి కొంచెం ఒక three hundred to four hundred rupees money తగ్గే ఛాన్స్ ఉంది మ్యామ్.
ఓకే మామూలు ఆల్ కేటగిరీస్ కి వచ్చేసి twelve hundred rupees per year pay చేశారు. అంటే మనకు హాస్టల్ ఫెసిలిటీ, మనం ఇప్పుడు బయట ఉండాలంటే ఎంత అవుతుంది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి రూమ్ రెంట్ ప్లస్ ఫుడ్ కూడా ఇస్తారు కదా, మీకు ఫుడ్ ఏమైనా ఉందా?
ఫుడ్ మిడ్ డే మీల్స్ ఉన్నాయి ma'am.
Okay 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 so మనం విద్యానగర్ లో చెప్పుకున్నట్టు మిడ్ టైం అంటే ఆఫ్టర్ లంచ్ మాత్రమే ఇస్తారనమాట. ముందు ప్లాన్ లో ఉన్నారని చెప్పారు. నెక్స్ట్ డిన్నర్ కూడా ఇవ్వడానికి ఛాన్స్ ఉంది అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు లంచ్ ఇస్తున్నారు. ఇంకా హాస్టల్ ఫెసిలిటీ వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. అదే అమ్మాయిలకైతే రిజర్వేషన్ ఉంటుంది, అది ఎలాగో మీకు తెలుసు. ఇంకొకటి ఏంటంటే ఈ ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్లకు ఇంకా ఫీజు అంటే అది ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నది ఇంకా తగ్గొచ్చు అనమాట. ఆఫ్ కోర్స్ ఒక సిక్స్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ లో కూడా ఉంటుంది అనమాట. ఇది ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ నేను కంప్లీట్ గా మీకు చెప్పాను. దీనికి కావాల్సింది టెన్త్ బేస్, టెన్త్ క్వాలిఫికేషన్ తోని ఈ కోర్సు లో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది. ప్లస్ ఇది టూ ఇయర్స్ కోర్స్ అనమాట. నేను వెబ్సైట్ కూడా చూపించాను, ఇది క్లియర్. ఇక్కడికి మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలో అంటే నేను చూపించేసింది ఏంటంటే ఇక్కడ ఎక్విప్మెంట్స్ ఎంత అడ్వాన్స్డ్ గా ఉన్నాయి అనేది నేను చూపిస్తాను, చూద్దాం. ఇది క్లాస్ రూమ్ అనమాట. ఒక్కసారి క్లాస్ రూమ్ అంతా చూపించండి మీరు, తెలుసుకుందాము. ఓకే చెప్పమ్మా, ఆ, ఇది ఫస్ట్ ఇయర్ క్లాసా ఇప్పుడు?
అవును మేడం, ఫస్ట్ ఇయర్.
ఓకే చెప్పు.
మాకు ఫస్ట్ కాంపోనెంట్స్ కోసం చెప్పారు. మళ్ళీ పీసీబీ సోల్డరింగ్ డీసోల్డరింగ్
నిన్ను నిన్ను ఇంట్రడ్యూస్ చేసుకో, తెలుస్తుంది కదా నువ్వు ఎక్కడ నుండి వచ్చింది అది కూడా చెప్పేసి.
soldering desoldering. My name is Nitish, I'm from Hyderabad.
Okay,
ఇక్కడికి వచ్చాను బాలాపూర్లో.
ఎవరు చెప్పారమ్మా నీకు ఇది, ఎలా తెలుసుకున్నావు?
ఆన్లైన్.
ఆన్లైన్ లో తెలుసుకున్నావు. అంటే ఫస్ట్ అందరూ టెన్త్ తర్వాత ఇంటర్ రాసేసి ఎంసెట్కి వెళ్ళిపోదాం అనుకుంటారు కదా, సో నువ్వెందుకు ఈ సైడ్ వచ్చావు?
ఎలక్ట్రానిక్లో ఇంట్రెస్ట్ ఉంది.
ఎలక్ట్రానిక్స్ లో ఇంట్రెస్ట్ ఉంది, ప్లస్ ఇంకొకటి ఏంటంటే తొందరగా జాబ్ లో జాయిన్ అవ్వచ్చు అనమాట.
జాయిన్ టూ ఇయర్స్లో జాయిన్
ఇప్పుడు ఆ మనము టెన్త్ తర్వాత వెంటనే ఈ టూ ఇయర్స్ కోర్స్ అవ్వగానే మనం వెంటనే జాయిన్ అయిపోవచ్చు. ప్లస్ ఇందులో జాబ్ లో మనకు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఉంటుంది. ఇక్కడ మనము వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంటర్ తర్వాత మళ్ళీ ఎంసెట్ రాసి, ఆ ఎంసెట్ ఎంసెట్ తర్వాత మళ్ళీ ఆ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి అప్పుడు మనం జాబ్ సర్చింగ్ లో ఉంటాము. సో దీంట్లో ఈ సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో మనం తెలుసుకున్నది ఏంటంటే టెన్త్ తర్వాత ఈ టూ ఇయర్స్ కోర్స్ చెయ్యగానే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సర్టిఫికెట్ వస్తుంది, మనకు ప్లేస్మెంట్స్ ఇక్కడ ఉంటాయి అనమాట. మనం ఇందాక అంటే ఇదివరకు మనం విద్యానగర్ లో తెలుసుకున్న దాన్ని బట్టి చూస్తే, సో అంటే మీకు ఆల్రెడీ దీని గురించి తెలుసు తెలుసు అంటే ఈ ఎన్ఎస్టిఐ లో జాయిన్ అవుతే మనకు సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికెట్ వస్తుంది, ప్లస్ మనకు వెంటనే జాబ్ దొరుకుతుంది అని చెప్పేసి.
వస్తుంది, జాబ్ గ్యారంటీ.
అందుకేనా అందుకేనా జాయిన్ అయింది?
అవును అవును మేడం.
ఓకే, ఇది ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయండి ఇవన్నీ.
ఇది ఫస్ట్ ఇయర్ సంబంధించిన మేడం.
ఓకే,
ఈ గేట్స్ Gates కోసం Half adder first year P C B గురించి, సోల్డరింగ్ డీసోల్డరింగ్ గురించి చెప్పారు.
Okay.
ఐసీలు ఎలా చేయాలి అలా.
సో అంటే కొత్తగా మీరు ఫస్ట్ ఇయర్ టెన్త్ తర్వాత వచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది ఇవన్నీ చూస్తే? అంటే కన్ఫ్యూజన్, అరే ఇది ఏంటి, ఇప్పుడు నాకైతే తెలియదు కదా, నాకు అస్సలు నాలెడ్జ్ లేదు దీని మీద, నాకైతే తెలియదు కదా, మీకేమనిపించింది?
ఇది ఎప్పుడు చూడని వాళ్ళ మాకు కిట్స్ చూసినాక ఇంత
అంత పెద్ద హార్డ్ అనిపించలేదు. సో మనకు ఈజీగా ఈ ఎంసెట్ ఇంజనీరింగ్ తో వెళ్ళేదానికంటే ఇది ఈజీగా అయిపోయింది, అంత ప్రాక్టికల్ నాలెడ్జ్ వచ్చింది అంటున్నారు, అంతేనా?
ఈజీగా
నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ నెక్స్ట్
సోల్డరింగ్
దీన్ని ఏమంటారు?
సోల్డరింగ్ పీసీబీ బోర్డు మీద సోల్డరింగ్
ఓకే, ఇదేంటి?
Training kit.
ఇది మనము, నేనైతే రేడియోలో చూశాను, ఆ లోపల ఓపెన్ చేసిన తర్వాత ఇలాంటివి. సో ఇవన్నీ మీరు చూడండి, అంటే ఎలక్ట్రానిక్ సబ్జెక్ట్ తెలిసిన వాళ్లకు ఇవన్నీ మీకు అర్థమవుతుంది అనమాట. సో ఈ ఎక్విప్మెంట్స్ అనేవి మన సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానీ ఎంత అడ్వాన్స్ గా చూపిస్తున్నారు. ఇవి మామూలుగా మనం ఇంటర్ చేస్తే మనకి ఇంత ఇంత ప్రాక్టికల్ గా మనం చేయలేము. ఎందుకు అంటే ప్రైవేట్ కాలేజ్ లో మనం చదువుతాం, అక్కడ ఇంత ఎక్విప్మెంట్స్ ఉండదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఇంత అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ ఉన్నవి ఇందులో electronics.
Hi everyone, my name is Sumalata. We are a student in D E S year second year. This is a trainer kit, U I T Universal Sensor Trainer.
Okay.
This is also inbuilt. We can remove and uh, other component connected to the circuits.
Okay.
This is also uh, rectifiers there, A C and uh, current flow wave, full wave rectifier, off wave, bridge rectifier, and also there are common gates and universal gates.
Okay.
So అంటే లాస్ట్ లో ఫస్ట్ టైప్ ఏంటంటే ఇన్- ఇది యూజ్ చేసే ముందు బిఫోర్ మనం ఏదైనా కాంపోనెంట్స్ తోని కనెక్షన్ చేద్దామంటే చాలా ప్రాబ్లం అవుతుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మాకు ప్రొవైడ్ చేసింది ఏంటంటే update version. This is also updated version. ఇందులో కనెక్షన్స్ అనేటివి ఏంటంటే మనం just as like one cable taken and connect to the supply, giving ground five volts power. Uh, after you can value about the uh, measurement result. This uh, is working principles.
Okay. Student తో మాట్లాడిచ్చాం కదా, అంత బాగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకొకటి ఏంటంటే ఈ కోర్సు చేసే వాళ్ళకి ఇది ఎంత డీటెయిల్డ్ గా ఐడియా ఉండి ఉంటుంది. ఒకసారి మనకి ఈ ఎక్విప్మెంట్స్ ఎందుకు చూపిస్తున్నానంటే అంత బాగా ఉంది ఇక్కడ ఎక్విప్మెంట్స్ అనేవి అనేది చూపిస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం ఒక్కసారి ఇది చూపించండి, ఇదేంటి, ఇవన్నీ ఏంటి?
అన్ని ట్రైనింగ్ కిట్స్ మేడం.
ఇవన్నీ ట్రైనింగ్ కిట్స్ అన్నట్టు చూడండి, ఒకసారి చూపించండి. Okay
D C motors,
ఇది చూడండి, అంటే వీళ్ళంతా దీన్ని ఏమనొచ్చు, ఈ ఈ సెక్షన్ ఏమనొచ్చు ఒకసారి చెప్పండి.
మ్యామ్ మనకి సెక్షన్ లో అన్ని మనకి కాంపోనెంట్స్ మనం యూజ్ చేయాలనుకుంటే మ్యామ్, మనకి ఇది వచ్చేసి మనకి స్ట్రెయిన్ గేజ్ మ్యామ్.
ఉమ్, ఉమ్,
ఈ స్ట్రెయిన్ గేజ్ అనేది మనం ఇందాక ఒక బోర్డు చూపించారు కదా, ఆ బోర్డు మనం ఈ కనెక్షన్స్ ప్లేస్ చేయడం వల్ల మనం ఏ ఏ మనకి వెయిట్ స్టోన్స్ ఉంటాయి తెలుసు కదా మ్యామ్.
ఉమ్, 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 ఉమ్,
అలాగే five hundred grams, one fifty grams అలా వెయిట్ స్టోన్స్ ఉంటాయి కదా మ్యామ్.
ఉమ్,
ఒక్కొక్క వెయిట్ స్టోన్ వేయడం వల్ల మనకి వోల్టేజ్ అవుట్పుట్ అనేది రావాలి.
ఉమ్,
దానికోసం మనం దీన్ని మనం యూజ్ చేస్తుంటాం మ్యామ్. దీన్ని స్ట్రెయిన్ గేజ్ అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే మనకి ఇంకా చాలా మిషన్స్ ఉన్నాయి మ్యామ్.
ఉమ్,
ఇది చూసారంటే మనకి ఐసీ మ్యామ్, అంటే మైక్రో కంట్రోలర్.
ఉమ్, ఉమ్,
మనం ఈ మైక్రో కంట్రోలర్ చూసారంటే మనం దీంట్లో మనకి చాలా యాక్టివిటీస్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
బ్లింకింగ్ లైట్, మనకి మనం నెంబర్స్ ప్లేస్ మనం సెవెన్ సెగ్మెంట్ నెంబర్స్ చూడడానికి, అలాగే బజర్, రిలే అన్నీ ఉన్నాయి మ్యామ్ దీంట్లో.
ఉమ్, ఓ,
మనం ఇది చూసారంటే మనకి ఇది నెంబర్ టైపింగ్ మ్యామ్. మనకి ఓల్డ్ మోడల్ మనకి కీ ప్యాడ్స్ ఉంటాయి చూసారు మ్యామ్, దాని బేస్ మీద మనకి నెంబర్స్ అయితే మనం ట్యాప్ చేసుకుంటే మనకి అవుట్పుట్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఓకే.
మనం దీన్ని సిస్టమ్ కనెక్ట్ చేసుకుంటాం మ్యామ్.
ఉమ్, ఉమ్,
సిస్టమ్ కనెక్ట్ చేసుకుని దాంట్లో మనం ఒక కోడ్ ని రన్ చేసి ఆ కోడ్ ని దీంట్లో డంప్ చేస్తాం మ్యామ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని ద్వారా మనకి అవుట్పుట్ అనేది వచ్చింది.
ఓకే ఓకే.
మనకి దీంతో పాటు దీని మోడల్లోనే పిక్ ఉంటుంది మ్యామ్.
ఉమ్,
ఈ రెండు ఒక సేమ్ ఈక్వల్ గా ఉంటాయి కానీ దానికి పిక్ మైక్రో కంట్రోలర్ మ్యామ్.
ఉమ్,
దానికి మనం వాడేది వేరే ఉంటుంది.
ఉమ్,
అలాగే మనకి బోల్డ్ సాఫ్ట్వేర్స్ ఉంటాయి. మనం ఈ అన్నిటిని మనం పర్చేస్ చేసేటప్పుడు మన సార్ వాళ్ళు మనకి వాటన్నిటికీ యాక్సెస్ తీసుకున్నారు మ్యామ్.
ఉమ్,
మనకి మనం వాడే వాటికి మనకి కొన్నిటికి లైసెన్స్ కావాలి మ్యామ్.
ఓకే ఓకే.
ఆ, ఇంకా ఇవన్నీ మనకి ఆస్లోస్కోప్ ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటాం మ్యామ్.
ఉమ్,
మనకు వర్క్ బెంచెస్ కూడా మనకి వాడుకోవడానికి యూటిలైజ్ కూడా ఉంటాయి మ్యామ్.
ఉమ్, ఇది అన్నమాట. ఇప్పుడు టోటల్ గా అంటే పిల్లలతోని వన్ ఇయర్ లోనే ఇప్పుడు వీళ్ళది ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ కి వచ్చారా మీరు?
Yes ma'am.
First year complete అయిపోయింది. టెన్త్ తర్వాత ఫస్ట్ ఇయర్ లోనే వీళ్ళకి ఇంత నాలెడ్జ్ వచ్చింది. మనం ఇంటర్ వాళ్ళకి అదేంటి ఇంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఇంజనీరింగ్ చేసిన ఫోర్ ఇయర్స్ తర్వాత ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది మనకు, అది ఎప్పుడు మనం జాబ్ చేసినప్పుడు. కానీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో మనకు టెన్త్ తర్వాతనే ఇంత నాలెడ్జ్ వస్తుంది. వీళ్ళను జాబ్ లో టక్కున జాయిన్ చేసేసుకుంటారు. అసలు స్టార్టింగ్ నుంచి వీళ్ళకి వర్క్ అనేది ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకంటే ఎక్కువ తెలుస్తుంది అనేది నేను చూపిస్తున్నాను అనమాట. ఓకేనా అండి? ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్ పెట్టండి. దీనికి ఒక సాఫ్ట్వేర్ ఉంటుందట, ఆ సాఫ్ట్వేర్ నుంచి దీన్ని ఆన్ ఆఫ్ చేయొచ్చు అనమాట. ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఫస్ట్ మనం ఒక కాంపోనెంట్స్ మనంతా కాంపోనెంట్స్ బేస్ మీద త్రూ హోల్డ్ మెషిన్ అనమాట ఇది. మనకి పీసీబీ డిజైన్ మెషిన్ లో టూ టైప్స్ ఉంటాయి, త్రూ హోల్డ్, ఎస్ఎండి.
ఓకే.
ఎస్ఎండి వచ్చేసరికి సర్ఫేస్ మౌంటెడ్ డివైజెస్, అవి అనేది డైరెక్ట్ ప్లేస్ చేసుకోవచ్చు, వచ్చే అడ్వాన్స్ టెక్నాలజీ అంత అదే. త్రూ హోల్డ్ వచ్చేసరికి రేడియోస్, ఎస్ఎంపిఎస్, ఇంకా కంప్యూటర్స్ నాలెడ్జ్ లో త్రూ హోల్డ్ వాడతారు అనమాట. సో మనకి ఇది- ఈ మెషిన్ వచ్చేసరికి త్రూ హోల్డ్ మెషిన్. సో మనం దీన్ని యూజ్ చేయాలంటే ఫస్ట్ త్రీ సాఫ్ట్వేర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
ఫస్ట్ సాఫ్ట్వేర్ వచ్చేసరికి ఈగిల్. ఈగిల్ సాఫ్ట్వేర్ లో మనం కాంపోనెంట్స్ ప్లేస్ చేసుకుని అండ్ ఏం కాంపోనెంట్స్ కావాలి అని వాల్యూస్ అండ్ ఇంకా మన డిజైన్ ఎట్లా కావాలని దాంట్లో చూసుకుంటాం. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి software copper cam. Copper cam మన కాపర్ లేయర్ బోర్డు ఉంది కదా, ఈ బోర్డు వచ్చేసరికి మనకి కాపర్ లేయర్ బోర్డు ఎట్లా డిజైన్ వస్తుంది అని బేసిక్ అవుట్పుట్ ముందు చూపించేస్తుంది. ఆ డిజైన్ కావాలి మనం చేంజెస్ చేసుకోవచ్చు, లెన్స్ మార్చుకోవచ్చు, ట్రాక్స్, వైర్స్, ట్రాక్స్ అని ఉంటాయి. ట్రాక్స్ అనేసరికి మనకి సర్క్యూట్ లైన్ అనమాట. సర్క్యూట్ లైన్ అండ్ ట్రాక్స్ అంటారు. దాని సైజ్ ఎంత కావాలి అండ్ ట్రాక్స్ ఎక్కడ షార్ట్ అవుతున్నాయా అలా చెక్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ దాని తర్వాత ఆటో లెవెలర్. ఆటో లెవెలర్ వచ్చేసరికి కోడ్ ని ఎడిట్ చేస్తుంది అనమాట. అంటే మనకి డిజైన్ కోడ్ ఉంటుంది కదా, డిజైన్ కోడ్ డైరెక్ట్ గా ఎలా మిషన్ లో డంప్ చేయడం కుదరదు. సో దానికి ఆటో లెవెలర్ ఉంటుంది. ఆటో లెవెలర్ తో కోడ్ ని ఎడిట్ చేసి లెవెల్ చేసుకున్న తర్వాత కోడ్ అనేది లెవెల్ చేస్తుంది. లెవెల్ చేసి మనకు ఒక జీ కోడ్ జనరేట్ చేస్తుంది, గర్బర్ ఫైల్. ఆ గర్బర్ ఫైల్ తో మనం మిషన్ లో డంప్ చేస్తే ఆ మిషన్ ఆటోమేటిక్ గా మనకు కావాల్సిన డిజైన్ అనేది చూపిస్తుంది. మనకి మిషన్ రన్ చేయడానికి వచ్చేసరికి మ్యాక్ త్రీ మిల్. దీనికి లినక్స్ ఒకటి, మ్యాక్ త్రీ మిల్ ఒకటి, రెండు సాఫ్ట్వేర్. మనం యూజ్ చేసే మిషన్ కి వచ్చేసరికి మ్యాక్ త్రీ, లినక్స్ అనేది ఇంకొక మిషన్, అదర్వైజ్ ఇంకొక సాఫ్ట్వేర్, ఇంకొక మిషన్ దానికోసం. ఆ సాఫ్ట్వేర్ కూడా మనకు అందులో అవైలబిలిటీ ఉంది. సో ఇది అనేది లైసెన్స్డ్ సాఫ్ట్వేర్ అన్నమాట. మన మిషన్ పర్చేస్ చేస్తే కంపెనీ వాళ్ళు మనకి పర్మనెంట్ లైసెన్స్ ఇస్తారు, ఆటోమేటిక్ యాక్టివేట్ అవుతుంది. అదర్వైజ్ మనకు లైసెన్స్ అనేది పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఈ ఈ మిషన్ ఆటోమేటిక్ అండ్ ఈ మిషన్ వచ్చేసరికి మాన్యువల్. అంటే రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే దీనికి వచ్చేసరికి మాన్యువల్. ఈ మాన్యువల్ డిఫరెన్స్ ఏంటంటే మనకి బిట్స్ అనేవి మనం బై హ్యాండ్, బై అంటే స్పానర్స్ యూస్ చేసి చేంజ్ చేయాలన్నమాట బిట్స్ అనేవి. దాంట్లో అవసరం లేదు, దాంట్లో బై మిషన్ తీసుకుంటాం అన్నమాట.
సో అది అడ్వాన్స్ ఉంది.
అది కొంచెం అడ్వాన్స్ మాట దీంతో పోల్చుకుంటే.
దీంతో కంపేర్ చేస్తే
మనకి ఇది ఈ మిషన్ రన్నింగ్ లో నుంచి కంప్రెషన్ ఆన్ ఉండాలి బేసిక్. ఎందుకంటే ఈ మిషన్ రన్ అనేది బేస్ అంటే కంప్రెషన్ మీద, ఎందుకంటే బిట్ హోల్డ్ చేసేది ఇవి మన బిట్స్ మాట. ఇది డ్రిల్ బిట్స్. బిట్స్ చూసుకోవచ్చు మీరు. ఈ కంపెనీ ప్రొవైడ్ చేస్తే బిట్స్ కంపెనీ ఈ డ్రిల్ బిట్స్ అండ్ అది ఎన్గ్రేవింగ్ బిట్.
ఓకే.
బిట్స్ లో టైప్స్ ఉంటాయి, ఒక్కొక్క కోడ్కి ఒక్కొక్క టైప్ వస్తుంది. బిట్స్ అనేవి బిట్స్ ప్లేస్ మాట. ఇది ఇది ప్లేస్ చేసుకునే ఏరియా.
ఓకే. ఓకే.
ఇలానే బిట్స్ ప్లేస్ చేసుకుని అదే తీసుకుంటే అదే పెడుతుంది. మన కోడ్లు ఎక్కడ అంటే మనకి ఏ పొజిషన్ లో అది టీ త్రీ ఎం వన్ అట్లా వస్తాయి మన పొజిషన్స్. టీ సిరీస్ అంటే హారిజంటల్ వస్తాయి, ఎం సిరీస్ అంటే వెర్టికల్ వస్తాయి. సో మనకు కావాల్సిన చోట మన బిట్ ని కోడ్లు ఎంటర్ చేసుకుంటే సేమ్ అదే పొజిషన్ కి బిట్ తీసుకుంటది. అదర్వైజ్ ఇంకా మనం ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకుంటది. లీవింగ్ పొజిషన్ అయితే టీ ఫిఫ్టీ, మొత్తం ఫిఫ్టీ ప్లేసెస్ ఉంటుంది ఇలా. ఇది మన సెన్సార్ పాయింట్ అన్నమాట. బిట్ హైట్ చెక్ చేసి హైట్ చెక్ చేసుకుని సెన్సార్ ఆటోమేటిక్ గా రొటేట్ చేస్తుంది. అండ్ మనకి మిషన్ లో కోడ్ డంప్ చేసుకోవడానికి అది సాఫ్ట్వేర్. ఇది రన్ అవ్వాలంటే ఖచ్చితంగా మనకు ఒక పీసీ ఉండాలి. పీసీ లోపల నుంచి రన్ అవుతుంది కోడ్ డంప్ చేసుకోవడానికి. ఓకే, సాఫ్ట్వేర్ ఇంకొకటి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి ఇంకా పర్టికులర్ కొన్ని పీసీబీస్ ఎడిట్ కూడా చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ డిజైన్ వచ్చిన పీసీబీ ఉంటాయి కదా, వాటిలో ఎక్కడన్నా హోల్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి కదా. సమ్ టైమ్స్ ఓవర్ యూస్ చేయడం వల్ల three to four years continue use చేస్తే క్లోజ్ అయిపోవడం, డస్ట్ పార్టికల్స్ వల్ల గట్ట ఉంటే మన ఇంట్లో మాన్యువల్ మోడ్ కూడా ఉంటుంది. మాన్యువల్ అంటే బై హ్యాండ్, మనం మిషన్ రన్ చేసి కాకుండా బై హ్యాండ్ తో మనం కాలితే హోల్స్ అనేవి జనరేట్ చేసుకోవచ్చు, డిజైన్ ట్రాక్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. అది కొంచెం లెంత్ ప్రాసెస్. డైరెక్ట్ మిషన్ కావాలంటే ఎడిట్ కూడా చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ డిజైన్ పీసీబీని మాన్యువల్ మోడ్ పెట్టుకుంటాం.
ఓకే, ఇప్పుడు బాబు అంత క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదండి, ఇప్పుడు మీకు అర్థమైందా? ఓన్లీ టెన్త్ బేస్ పైన మనకి ఇంత నాలెడ్జ్ వచ్చింది. అఫ్కోర్స్ ఈ బాబుది ఫస్ట్ ఇయర్ అయిపోయింది కదా, ఫస్ట్ ఇయర్ అయిపోయింది అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది?
ఫస్ట్ కంప్లీట్
మనము టెన్త్ తర్వాత ఇందులోకి వస్తే ఎంత యూజ్ ఉంది అనేది అర్థమైంది.
yes ma'am.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మీ నుంచి.
ఆఫ్టర్ టెన్త్ తర్వాత మనకి ఎంత ప్రాక్టికల్ నాలెడ్జ్ నేర్చుకోవడం అనేది బయట ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్ లో ఒక IT college లో నేర్చుకోవడం అయితే అవ్వని పని. ఇంకా సెంట్రల్ యూనివర్సిటీలో మాకు ఇంత ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేసి మా ఇన్స్టిట్యూట్ అయితే మాకు ఇంత చేస్తుంది. ఎన్ఎస్టీఐ మా ఇన్స్టిట్యూట్ పేరు వచ్చేసరికి national skill training institute, Ramanthapur, Hyderabad.
Ramanthapur. Okay.
ఇది మాకు ఇంత ఎక్విప్మెంట్ వీళ్ళు మా కోసం పర్చేస్ చేసి ఫైవ్ క్రోర్స్ పెట్టి మొత్తం ఎక్విప్మెంట్ మొత్తం పర్చేస్ చేశారు. అండ్ మాకు బాగా ప్రొవైడ్ చేస్తారు ఎక్విప్మెంట్ వచ్చేసరికి. ఎక్స్ప్లెనేషన్ అనేది, టీచింగ్ స్కిల్స్ అనేవి మా సార్స్ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే.
ఇదంతా మా సార్స్ తో వేస్తేనే మేము చేస్తున్నాం అన్నమాట. మేము దీని నుంచి బయటకు వెళ్ళేసరికి మాకు ఆటోమేటిక్ గా ఖచ్చితంగా అసిస్టెంట్ లాగా డైరెక్ట్
ప్లేస్మెంట్స్ కూడా ఉంటవి ఇందులో. సో దాని గురించి మీరు వరి అవ్వాల్సింది లేదు. ఓన్లీ టెన్త్ తర్వాత మనము హ్యాపీగా జాబ్ లో జాయిన్ అవ్వచ్చు అనేది ఎంత బాగా పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే, ఇది ఎక్స్ప్లెయిన్ చేయడం మూలాన ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వాళ్ళకు తెలిసిపోతుంది వీళ్ళు ఎంత గెయిన్ చేశారో నాలెడ్జ్. ఒక వన్ ఇయర్ లోనే సెకండ్ ఇయర్ కి వచ్చేసరికి వీళ్ళ కంప్లీట్ గా వచ్చేస్తుంది. సో ఆ సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన ఆ సర్టిఫికెట్ తోని వీళ్ళకి జాబ్ లో జాయిన్ అవ్వచ్చు అనమాట. సో నాకు ఈ పిల్లలతో మాట్లాడిస్తుంటే లెంది అయిపోతుంది, కాకపోతే తప్పకుండా ఇది పెట్టాల్సి వస్తుంది అనమాట. అంత బాగుంది, మీరు చూడండి, తప్పకుండా మీరు రండి. కదా మనం ఇప్పుడు ఇది హైదరాబాద్ రామంతపూర్ అండి. మీరు ఏ స్టేట్ నుంచి వచ్చినా కానీ ఆ, మీరు ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. ఓన్లీ టెన్త్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ మెరిట్ వాళ్ళను ఫస్ట్ జాయిన్ చేసుకుంటారు. నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఎలాగో స్పాట్ సెలెక్షన్స్ ఇవన్నీ సెలెక్షన్స్ ఉంటాయి కదా. సో మీరు హ్యాపీగా వచ్చి జాయిన్ అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కమెంట్ సెక్షన్ లో మీరు చెప్పండి, నేను తప్పకుండా క్లారిఫై చేస్తాను. వీళ్ళ డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను. ప్లస్ ఇంకొకటి వెబ్సైట్ కూడా నేను చూపించాను కదా స్క్రీన్ పైన, మీకు ఈజీగా అర్థమవడానికి స్క్రీన్ స్క్రీన్ పైన కూడా చూపించాను కాబట్టి హ్యాపీగా వచ్చి జాయిన్ అవ్వండి. ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి మీరు రావచ్చు, అందరికీ welcome ఉంటుంది అనమాట. దీనికి కేటగిరీ వైజ్ గా కూడా మనకు ఫీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఈ రోజుకు సంబంధించిన వీడియో. ఇంకా డీటెయిల్ గా కావాలంటే నేను ల్యాబ్ కూడా ఒకసారి చూపిస్తాను, చూద్దాం. మనం ఇక్కడికి వచ్చాము. సో ఇందులో ఉన్న ఎక్విప్మెంట్స్ గురించి వీళ్ళకి ఎంత ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇస్తున్నారు అనేది చూపిస్తాము. లైట్ గా చూపించండి. ఇది ఏమంటారు, దీన్ని ఏంటి చూపించేది?
మ్యామ్ ఇది స్లైసింగ్ మిషన్ మ్యామ్.
ఓకే.
మనకి స్లైసింగ్ మిషన్ అన్నది దేనికి ఉపయోగపడుతుంది అంటే మనం దీంట్లో ఒక కేబుల్ అన్నది ఇ- ఇటు మ్యామ్ మనకి ఈ బండిల్ ఆఫ్ కేబుల్స్ ఉన్నాయి కదా మ్యామ్. మనకి మామూలుగా ఎలక్ట్రికల్ వైర్స్ అన్నా సరే ఏవైనా సరే మనకి కటింగ్ అవుతాయి కదా మ్యామ్. ఆ కట్ అయినప్పుడు మనకి అవి మనం మామూలుగా లూప్ హోల్ చేసుకుని కట్ చేసుకుని మనం బైండింగ్ చేసుకుంటాం. కానీ దీంట్లో అలా ఉండదు మ్యామ్. మనకి ఇవన్నీ గ్లాస్ టైప్ మెటీరియల్స్ కాబట్టి ఇది కొంచెం క్రాక్ వచ్చినా సరే మనకి మొత్తం సిగ్నల్ అనేది కట్ అయ్యింది మ్యామ్.
ఓహో.
మనకి సిగ్నల్ కట్ కట్ అయ్యింది కాబట్టి మనం ఒక మిషనరీ పెట్టుకుని ఈ ఎల్ఈడి పెట్టుకుని మనం చెక్ చేసుకుని ఈ ఇది ఎక్కడ లూప్ ఉందో ఫైండ్ అవుట్ చేస్తాం. ఆ ఫైండ్ అవుట్ చేసిన దగ్గరికి వెళ్ళి మనం ఆ పీసెస్ అనేవి వన్ మీటర్ కట్ చేసుకుని దాన్ని అనేది మొత్తం క్లీన్ చేసి దాన్ని మళ్ళీ రీకట్ చేసి మనం కరెక్ట్ గా ప్లేస్ చేస్తే మనకి అది ఆ లైన్ అనేది ఫిట్ చేసింది మ్యామ్.
ఓకే.
ఆ గ్లాస్ టైప్ మెటీరియల్ అనేది మనకి కరెక్ట్ గా వచ్చేటట్టు ఫిట్ చేసి ఇచ్చేసింది. దాని ద్వారా మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకుంటే మనకి డేటా అనేది ట్రాన్స్ఫర్ అయ్యింది.
ఇది అన్నమాట ఈ రోజు వీడియో. ఈ కోర్సుకు సంబంధించింది మనం క్లియర్ గా తెలుసుకున్నాము. చూడండి ఎంత అడ్వాన్స్ అనిపిస్తుంది, ఎంత ఎక్విప్మెంట్స్ అనేది వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మన పిల్లలకి ఇచ్చారు. అందరూ మన నార్త్ ఇండియన్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు, కానీ ఈ ఎన్ఎస్టిఐ రామంతపూర్ లో టోటల్ గా తెలుగు పిల్లలు ఉన్నారండి. ఆ, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన తెలంగాణ, ఆంధ్ర నుంచే కాకుండా మనము ఏ స్టేట్ నుండి వచ్చిన వాళ్ళని కూడా ఇక్కడ జాయిన్ చేసుకుంటారు. ఇప్పుడు మన ఈ వీడియో ద్వారా మీరు తప్పకుండా వైరల్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే అసలు తెలియకుండా ఈ కోర్సులు అనేది ఒకటి ఉంటుంది, ఈ సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించింది ఒకటి ఉంటుంది అని అసలు అందరికీ తెలియదు. అఫ్కోర్స్ నాకే తెలియదు, నేను సిటీలో ఉంటాను. ఇది నాకు గ్రాడ్యువల్ గా మొన్న మొన్న తెలిసింది అనమాట. సో ఇది అన్నమాట ఈ రోజు వీడియో. ఇది మనం రామంతపూర్ ఎన్ఎస్టిఐ లో చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకా సెవెన్ ట్రేడ్స్ ఉన్నాయి అనమాట, మనం వన్ బై వన్ చేద్దాము. చూడండి ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్ చేయండి, షేర్ చేయండి అందరూ. Thank you.